తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
కావలి నియోజకవర్గం కొండబిట్రగుంటలో వైభవంగా శ్రీప్రసన్నవెంకటేశ్వరస్వామి బ్రహ్మోత్సవాలు. కొండబిట్రగుంటలో అంగరంగ వైభవంగా శ్రీప్రసన్నవెంకటేశ్వరస్వామి వారి బ్రహ్మోత్సవాలు ఆరవ రోజు శుక్రవారం కమనీయంగా వెంకటేశ్వరస్వామి కళ్యాణ మహోత్సవం. శాసన మండలి సభ్యులు బీద రవిచంద్ర, కావలి శాసన సభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డితో కలిసి రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రభుత్వ లాంఛనాలతో స్వామిఅమ్మవార్లకు పట్టు వస్త్రములు సమర్పించిన మంత్రి ఆనంరామనారాయణరెడ్డి. మంత్రికి పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికిన వేదపండితులు, ప్రజాప్రతినిధులు. అశేష భక్తజనంతో కలిసి శ్రీదేవి భూదేవి సమేత శ్రీప్రసన్నవెంకటేశ్వరస్వామి వారి దివ్యకల్యాణ మహోత్సవ వేడుకను భక్తి శ్రద్ధలతో వీక్షించిన మంత్రి ఆనంరామనారాయణరెడ్డి. వేల సంఖ్యలో విచ్చేసిన భక్తులు గోవిందనామస్మరణల వేదపండితుల మంత్రోచ్చారణలతో మారుమోగుతున్న కొండబిట్రగుంట.
పెట్టుకోబాకండి, పెట్టుకోబాకండి. సార్, ఆ పక్కన పక్కన.
అన్న కొంచెం మీడియా వాళ్ళు మనం అంతా వెనక్కి వచ్చేద్దాం అన్న, ఫ్రీగా ఉంటుంది.
సార్ సార్ ఒకసారి చూడండి సార్.
ఓ స్వామి అంటే సర్వధర్మాన్ పరిత్యజ్య.
లేదంటే లోపల సంకల్పం అమల అన్నకు ఆధారం
వెనకరండి, వెనకరండి, మన వాళ్ళంతా వెనకరండి.
దీని రెండింటికి మూల కారణం ఆత్మశుద్ధి ఉండాలి, మనశ్శుద్ధి ఉండాలి. దీనికి సిద్ధించలేనటువంటిది ఏమీ లేదు. మానవ ప్రయత్నానికి తోడు దైవ ప్రయత్నం కావాలి. మానవుడు అన్నీ చేయలేడు, దేవుడు అన్నీ. అందువల్ల మానవ ప్రయత్నంతో దైవ సంకల్పం తోడైతే కార్యం అనేది కాబట్టి కూడా పలకవలసిందిగా ప్రార్థన.
చెప్పండి అందరూ కూడా. శ్రియః కాంతాయ కళ్యాణివాసాయ
శ్రియః కాంతాయ శ్రీనివాసాయ తే నమః.
తే నమః. శ్రీ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేత వరాహ కల్పే
మేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేత వరాహ
ఎమ్మెల్యే గారు, అదేవిధంగా దాతలు ఈవో గారు, ఎంతో మంది. ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి నలుగురు కావాలి అన్నారు. ఉభయ ఎంతో మంది భక్తులు విచ్చేశారు. అందరికీ స్వాగతం పలుకుతున్నాం. దయచేసి ఆసాంతం కళ్యాణాన్ని వీక్షించి, స్థలాభావం మనం చెప్పలేం, ఎంత స్థలమున్నా భక్తులకు చాలదండి. తిరుపతిలో కూడా జరుగుతుంటే నిల్చుంటుంటారు, మనం ఏం చేయలేము దాన్ని. అందువల్ల ఒక్కసారి భగవదనుగ్రహం మీకు కావాలి అని చెప్పి మాత్రం
ఇంద్రాపుత్రగ్నీం లక్ష్మ్యంతామస్యై సవితస్సువా.
పెద్దలు ఇక్కడ ఉండేటువంటి భక్తవర్గులు అర్చక శ్రేష్ఠులకు తాంబూల కార్యక్రమాన్ని ఇస్తున్నారు. ఆ పారిజాతం శ్రీ వెంకటేశం శ్రీ తిరుమల నాయకం వా. అనంత నామధేయ, ఎన్నో రకరకాలైనటువంటి నామధేయములు కలిగిన
రమణ గోవింద.
గోవింద శ్రీరామ రామ రామేతి రమే రామ. కళ్యాణం కాసేపటిలో ప్రారంభమవుతుంది. విచ్చేసినటువంటి భక్తాదులందరూ కూడా మరి.